స్వాగతం. ఈరోజు కాస్త నాకు ముందే విషయం తెలిసిన నేను ఒక పెళ్లికి అటెండ్ కావడం వల్ల కాస్త లేటుగా చెప్పడం అంటూ జరుగుతుందండి. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వచ్చే నెలలో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళనున్నది. అది మనకు గతంలోనే తెలుసు. కానీ దాన్ని వాయిదా వేసుకుంటూ వచ్చిండ్రు కొద్ది రోజుల క్రితం నుంచి వెళ్ళి. కానీ జూన్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ అలాగే సర్పంచ్ ఎలక్షన్లు అనేది జరగనున్న కారణంగా కాస్త గవర్నమెంట్ ఈ పెన్షన్ల పైన చొరవ చూపింది. అంతే కా తప్పితే మళ్ళా స్థానిక ఎన్నికలు తరి జరిగిన తర్వాత అయితే ఎప్పటి చిప్ప ఎనుగులనేనండి. అది ఒకసారి గమనించండి. అయితే ప్రస్తుతం అయితే మనకు ఈ పెన్షన్దారులకైతే ఒక గుడ్ న్యూస్ అండి. ఈ నెల ప్రస్తుతం అయితే ఇప్పుడు నడుస్తున్న మే నెలలో ఏప్రిల్ ఏప్రిల్ నెల పెన్షన్ అనేది తీసుకోవడం అంటూ జరుగుతుంది అనేది అందరూ గమనించండి. ఏప్రిల్ నెల బాపతే ఇప్పుడు మే నెలలో తీసుకుంటున్నారు, అది ఒకటి గుర్తుంచుకోండి. మరి సమయానికి ఏప్రిల్ నెలలోనే అందిస్తే కాస్తో కూస్తో గవర్నమెంట్ మీద కాస్త అన్న కొంచెం అన్న మనకు ప్రేమ అనేది కలుగునేమో. కానీ అలాంటి ఉద్దేశం అయితే గవర్నమెంట్ అయితే చేయలేకపోయింది. ప్రస్తుతం అయితే ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ అయితే ఒక పది రోజుల ముందే, అంటే పోయిన నెల కంటే పోయిన నెల తీసుకుంటే లాస్ట్ వీక్లో అప్డేట్ అంటే అప్డేట్ కావడం అంటూ జరిగిందండి. కానీ ఈ నెలలో ఖచ్చితంగా కొంచెం ముందే అయింది. అంటే గతంలో రెండు మూడు నెలల క్రితం కంటే ముందే ఏ విధంగా ఉన్నదో ఆ విధంగానే అప్డేట్ అనేది కావడం అంటూ జరిగింది. అయితే ఈ పెన్షన్ కూడా వెంటనే అందరికీ పోస్ట్ ఆఫీసుల ద్వారా అలాగే వస్తాయి. ఇంకా ముందే రావాలి. అసలు మనం నెల ఆల్రెడీ గడిచిపోయిందండి, గడిచిపోయింది. మనం తీసుకుంటున్నది ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షను. వాస్తవంగా తీసుకోవాల్సింది ఏంటిది? మే నెలకు సంబంధించిన పెన్షన్ తీసుకోవాలి. అది ఎప్పుడు తీసుకోవాలి? మే ఫస్ట్ వీక్లోనే తీసుకోవాలి. అప్పుడు సరైన విధంగా ఇచ్చినట్టు అవుతుంది గవర్నమెంట్. అయితే ప్రస్తుతం అయితే ఇప్పుడు ఈ రెండు రోజుల వ్యవధిలోనే పెన్షన్లు అనేది పోస్ట్ ఆఫీసులకు అలాగే బ్యాంకుల ద్వారా కూడా విడుదల చేస్తారనే ఆలోచన ఖచ్చితంగా ఉన్నదండి. దీని మీద ఎటువంటి డౌట్ అయితే లేదు. ఎందుకంటే ఇది ఎందుకు ముందుగానే విడుదల చేస్తున్నారని అనుకోవచ్చు. దానికి పరిష్కారం అనేది ఇదే. కేవలము ఎన్నికలు ఉన్న కారణంగా ముందైతే రిలీజ్ అనేది చే చేయబోతున్నారండి.
ఎన్ని ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఏ విధంగా ఉంటుందనేది మనం ఊహించకు ఊహించవచ్చు. ఏ డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళా గదే ఎదురు చూపులు ఖచ్చితంగా ఉంటాయనే విషయం అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఒకవేళ కొత్త పెన్షన్లు కూడా ఈ లాస్ట్ వరకు, ఇప్పుడు ఈ మేలు అయిపోయినాక జూన్లో ఒకవేళ ఎలక్షన్ కోడ్ రాకముందుకే ఏమైనా కొత్త పెన్షన్లు ఇస్తారా అనే ఆలోచన కూడా ఉన్నది. కానీ మరి ఈ ఎలక్షన్ కోడ్ అమలైతే మాత్రము ఇక అది గంతే, ఇక అది ఇక మనం దాని గురించి మాట్లాడుకునే అవకా అవకాశం కూడా లేదన్నట్టే అనుకోవాలి. అదొకటి గమనించండి. కొత్త పెన్షన్ల గురించి కూడా మొన్ననైతే చెప్పింది కదా, పెన్షన్లు అయితే ముసలి వాళ్లకు, అలాగే ఒంటరి మహిళలకు, వితంతువులకు, ముందుగాల వికలాంగులకును వితంతువులకు వీటికైతే ఈ రెండు రకాల పెన్షన్లకైతే కొంచెం ఎక్కువ తీసుకునే అవకాశం అయితే ఉన్నది. కానీ మరి స్థానిక ఎన్నికలు దాదాపు ఇరవై జూన్ ఇరవై తారీఖు దాటిన తర్వాతనే ఉండే అవకాశం అయితే ఉన్నది, అంతకు ముందు అయితే ఉండదు. అదే అండి విషయము. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ రెండు రోజుల వ్యవధి దాటిన వెంటనే పెన్షన్లు అయితే అందరికీ అన్ని రకాల పెన్షన్లు అయితే విడుదలకు సిద్ధంగా ఉన్నాయనేది వాస్తవము. ఈ నెల ఒక్కరోజే, ఈ ఒక్కసారే వాస్తవంగా ముందైతే విడుదల చేయడానికి అయితే ఆలోచిస్తున్నది. తర్వాత విషయము మనకు ఇక అది అర్థమైపోతుంది. దానికి ఎందుకంటే అబ్బో ముందే అందించిండు కదా పెన్షన్లు అని అనుకునే విధమే అంతే. రేపు ఎలక్షన్ల మాట మీ అందరికీ తెలుసుకోవాలా, ఏం చేయాలి, ఎక్కడ ఏ విధంగా ఉండాలనేది మీ అందరికీ మీ మీ ఊహలకే ఆలోచించుకుని సరైన విధంగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నదండి. అది మీ మీ ఇష్టం, ఒకరు చెప్పడం కాదు, ఇంకొకరు అడగడం కాదు, ఇంకొకరు బలవంత పెట్టడం కాదు. ఎవరి ఇష్టపూర్వకంగా ఎవరికి ఓటు వేయాలి అనే నిర్ణయం ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. ఎందుకంటే పొరపాటున కూడా మళ్ళీ ఇలాంటి పరిస్థితులు మనం తెచ్చుకోకూడదు అనేది నా మాటగా మీకైతే చెప్తున్నాను. అది ఎవరి ఇష్టం వారికి ఉంటుంది. మన ఇష్ట ఇష్టాలను మనం కాదనే హక్కు మనకు లేదు. స్వతంత్రంగా ఎవరు ఓటు వేసే హక్కు ఎవరికి వారికే సంబంధించింది. కానీ కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దేనికి కూడా ఆశపడి ముందుకైతే వెళ్ళకూడదు. ఉన్నది ఉన్న వరకు మనం కాపాడుకుంటే చాలు. ఉన్నదాన్ని సక్రమంగా గవర్నమెంట్ కూడా అమలు చేస్తే సరి సరిపోతుంది. ఇక పెంపు అనే విషయము మనం ఆలోచించుకునే విషయం అయితే లేదనే విషయం ఖచ్చితంగా ఇప్పట్లోనూ మాత్రము లేదు. ఒకవేళ ఈ ఎన్నికల ముందు ఇప్పుడు ఎన్నికలు ఈ సర్పంచ్ ఎలక్షన్ల ముందు ఏమైనా మాటగా చెప్తారేమో, మళ్ళా చెప్తారు వాళ్ళు, అన్నీ చెప్తారు. మళ్ళా ఇప్పుడు చెప్పలేదా మొన్న, మళ్ళీ అదే విధంగా కూడా రేపు కూడా చెప్పే అవకాశం ఉన్నది. కానీ ఎవరు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో నేను చెప్ప, మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. ఓకే అండి, thank you. ఈ నెల కాస్త ముందే అయితే పెన్షన్లు అయితే రిలీజు కానున్నాయి అందరికీ. మళ్ళీ నేను రిలీజు ఈ ఒక గంట రెండు గంటల ముందు రిలీజు అవుతుంది అనంగా వెంటనే మీకు తెలియజేస్తాను. ఓకే అండి, thank you. Subscribe చేసుకొని వీడియో చూడండి, అలాగే లైక్ చేయండి.
తీరా ఫోను.